నీ సమస్యలను గురించి ఆలోచిస్తూ చింతిస్తూ కూర్చోకు. ఇవన్నీ ఈ పాడులోకంలో ఉన్నంతకాలం మనల్ని చుట్టుముట్టాడుతూనే ఉంటాయి. ఓ సమస్య పోతే ఇంకో సమస్య, ఒక ఇబ్బంది పోతే ఇంకొక ఇబ్బంది, ఒక కష్టం పోతే ఇంకొక కష్టం, ఒక నష్టం జరిగితే ఇంకొక నష్టం కాసుకొని ఉంటుంది. ఒక రోగం పోయింది అనుకో ఇంకొక రోగం వస్తుంది. ఒక దయ్యం వదిలిపెట్టింది అనుకో ఇంకొక దయ్యం వస్తుంది. దయ్యం పోయింది అనుకోకండి, రోగం పోయింది అనుకోకండి, సైతాను మరలా తెచ్చిపెడుతూ ఉంటాడు. ఒక దయ్యం పోయినాక మరలా 7 దయ్యాలు తెస్తుందంట. కనుక మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ వాక్యము నీ హృదయంలో ఉన్నప్పుడు ఏ దయ్యాలు ఏమీ చేయలేవు నిన్ను, ఏ సమస్యలు ఏం చేయలేవు, అన్నిటినీ ఎదుర్కోగలుగుతావు. అందుకే ఎంత ఖడ్గాన్ని ఇచ్చాడు దేవుడు. అందుకే నింపుకుందాం మన హృదయాల్లో. ఆయన అంటూ ఉన్నాడు, తన తల్లిదండ్రుల సొమ్ము దోసుకొని అది ద్రోహము కాదని వాడు నశింపజేయవానికి జతకాడు. నశింపజేయవాడు ఎవడో తెలుసా? నాశన పాత్రుడు ఎవరు? సైతాను. పేరేమిటంటే నాశన పాత్రుడు. గ్రహించాలి జాగ్రత్తగా. నశింపజేయవాడు అంటే మా ఇంటి ప్రక్కోడు అనుకోకండి, మా శత్రువు అనుకోకండి, వాడు కాదు. నశింపజేసేవాడు, నీకు హాని కలిగించేవాడు, నిన్ను బాధ పెట్టేవాడు, భార్యాభర్తల మధ్య సమస్య తెచ్చిపెట్టేవాడు, భార్యాభర్తలకు నెమ్మది లేకుండా చేసేవాడు, భార్యాభర్తలు ఇడిపోయేలాగున చేసేవాడు కూడా సైతానే. సైతాను కుటుంబాలను ఎప్పుడు పాడు చేయాలని పూనుకున్నాడు. అందుకే వాడు నాశన పాత్రుడు. ఎప్పుడు మనుషులను నాశనం చేయాలని కోరుకునేవాడు. దేవుడేమో ఎప్పుడు మనుషులను బాగు చేయాలని కోరుకునేవాడు. ఎవరు కోరుకుంటావు నీవు? ఈరోజు చాలామంది మనుషులు నాశన పాత్రుడైన సైతాన్నే కోరుకుంటూ ఉన్నారు, కానీ బాగు చేసే దేవుని ఎద్దుకు రాలేకపోతున్నారు, దేవుని నమ్ముకోలేకపోతున్నారు, దేవుని దగ్గర కాసేపు ఓపిక కలిగి ఆయన మాటలు వినలేకపోతున్నారు. ఇదే సైతాను యొక్క కుతంత్రం అంటే. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రభువు పాదాల దగ్గర మనం నాశనం చేసే ఆ సైతాను జయించాలి అంటే ఇదిగో దేవుని వాక్యం నీ హృదయంలో ఉన్నప్పుడు అన్నిటినీ జయిస్తావు, అన్నిటినీ ఎదిరిస్తావు, భయం లేదు. అందుకే దేవుడు అన్నాడు, అపవాదిని ఎదిరించండి, దేవునికి లోబడి ఉండండి. దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, వాడి మీ ఎదురుండి పోతాడు. దేవుని వాక్యం నీలో ఉన్నప్పుడు, రెండంచుల పదును కలిగిన వాక్యము నీలో ఉన్నప్పుడు సైతాను నీ దగ్గరికి రాలేడు, పోతాడు. ఏది వచ్చినా నీకు భయం లేదు. రోగం వస్తే స్వస్థపరుస్తాడు, సమస్యలు వస్తే పరిష్కరిస్తాడు, ఇబ్బందిలో ఉంటే ఆదుకుంటాడు, పడిపోతే లేవనెత్తుతాడు. మన దేవుడు అలాంటి వాడు.
అందుకే ఇది మర్చిపోవద్దు. అంత గొప్ప దేవుడు నీకున్నాడు. ఆ వాక్యాన్ని హృదయంలో పెట్టుకో. ఏ విషయంలో భయపడాల్సిన పని లేదు. నిర్భయముగా ఈ పాడు లోకంలో మనం జీవించవచ్చు. వాక్యము నీ చుట్టూ ఉన్నది, నిన్ను కాపాడిద్ది. ఎందుకు కంగారు కంగారు పడకు. ఆయన మీద నమ్మిక ఉంచు, విశ్వాసం ఉంచు.